మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ అన్నోజిగూడ ఆర్జీకే కాలనీలోని వికలాంగులు ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న బీజేపీ పార్టీ అభ్యర్థి ఈటెల రాజేందర్. వికలాంగుల ద్విచక్ర వాహనం ఎక్కి మరీ సమావేశం వరకు వచ్చిన ఈటెల రాజేందర్. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ, నన్ను మీ కాలనీకి పిలిపించి మరీ మీకు ఎన్నికలకు మద్దతు ఇస్తున్నాం అని చెప్పడం చాలా గొప్ప విషయం అని అన్నారు. నేను 24 ఏండ్ల నుండి రాజకీయాల్లో ఉద్యమ నాయకుడిగా ఉన్నా, అప్పటి నుండి నాకు పరిచయం ఉన్న అన్ని సంఘాల నాయకులు, అలాగే పంచాయతీ కార్మికులు, ఆశా వర్కర్ల మద్దతు ఉంది అని అన్నారు. ఇంకా 3 రోజులు ప్రచారానికి గడువుంది. కావున అందరూ బీజేపీ పార్టీకి మద్దతు ఇచ్చి మరీ సంపూర్ణ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఎన్నికల్లో ఎవరు చేసిన పని వారు చెప్పుకోవాలే కానీ ఇలా చిల్లర పనులు చేయొద్దు అని అన్నారు. అనని మాటలు అన్నట్టుగా మార్పింగ్ చేసి తప్పుగా సృష్టిస్తున్నారు కొందరు అని అన్నారు. నేను ఏనాడు ఒక్కరిని కూడా పల్లెత్తు మాట అనలేదు అని అన్నారు. అలాంటి నాపై దుష్ప్రచారాలు చేస్తున్న వారిని నమ్మొద్దని అన్నారు. కావున తెలంగాణ ప్రజలు ఇలాంటి మార్పింగ్ చేసిన మాటలు నమ్మొద్దని కోరుకుంటున్నా అని తెలిపారు. అనంతరం బీజేపీ పార్టీలో చేరిన పలువురు బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ఈటెల రాజేందర్.
మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో సకలాంగులుగా ఉన్నవాళ్ళు వికలాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కాలనీకి పిలిపించి వికలాంగులం అందరం కూడా ఏకగ్రీవంగా మీకు మద్దతు ఇస్తున్నాం. రాజేంద్రన్న, 24 ఏళ్ళుగా మాతో నువ్వు ఉన్నావు, మా సమస్యల పరిష్కారంలో నువ్వు భాగం పంచుకున్నావు. రాబోయే కాలంలో కూడా ఇవాళ మా జీవితాల్లో ఇంత వెలుగు నింపాలంటే, మా బతుకులు బాగుపడాలంటే నీలాంటి వాడే మళ్ళీ ఎంపీ కావాలని చెప్పి వారు స్పష్టంగా నన్ను ఈరోజు పిలిపించుకొని నాకు తీర్మానం చేసి ఇవ్వడం జరిగింది. వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇలా సకలాంగుల వికలాంగుల సంక్షేమ సంఘం ఎట్లయితే తీర్మానం చేసిందో, ఇలా ఆటో డ్రైవర్లు కావచ్చు, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ వాళ్ళు కావచ్చు, 24 సంవత్సరాలుగా అనేక సంఘాలకు నేను నాయకుడిగా ఉన్నా, అధ్యక్షుడిగా ఉన్నా, ఉద్యమాలలో పాల్గొన్నా కాబట్టి ఆశా వర్కర్లు వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులే కావచ్చు కాక, సెకండ్ ఏఎన్ఎంలు, ఇవాళ విఆర్ఏలు, విఆర్ఓలు, గ్రామ కార్యదర్శులు, ఆర్టీసీ ఉద్యోగులు, ఇలా గ్రామ పంచాయతీ ఉద్యోగులు, అదేవిధంగా మున్సిపాలిటీలో పనిచేసే ఉద్యోగులు, ఇట్లా అన్ని వర్గాలు. ఆనాడు నేను ఏ ఉద్యమాలలో పాల్గొన్నానో, నాతో పాటుగా వాళ్ళు పాల్గొన్నారు, వాళ్ళందరూ కూడా ఈరోజు రాజేంద్రనే మళ్ళీ ఉండాలనేటువంటి పద్ధతిలో ఇవాళ మద్దతు ఇస్తున్న తీరు నిజంగా చాలా గొప్పగా అనిపిస్తూ ఉంది. కాలనీలు, అపార్ట్మెంట్స్, గేటెడ్ కమ్యూనిటీస్ అన్నీ కూడా ఇవాళ ఏకగ్రీవ తీర్మానం చేస్తూ ఉన్నారు. బస్తీలలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ కొన్ని డబ్బులు పంచి వాళ్ళకు కొంచెం ప్రలోభ పెట్టి ఓటు దండుకునే ప్రయత్నం చేస్తున్నారని ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ బస్తీలు ఎంత గొప్పగా ఉన్నాయంటే ఆత్మగౌరవం కలిగిన బిడ్డలు కాబట్టి, ఆత్మగౌరవం కలిగిన బిడ్డలు కాబట్టి మంచేందో చెడేందో తర్కించుకునే శక్తి ఇవాళ ఎవరు మనోడో ఎవడు మందోడో వాళ్ళకు అర్థమైంది. కాబట్టి ఇవాళ వీళ్ళు ఎన్ని జిమ్మిక్కులు చేసినప్పటికి కూడా ఇవాళ మల్కాజిగిరి గడ్డ మీద గెలిచే అభ్యర్థిని నేనే అనేటువంటి భావన ఉన్నది. అసలు దరిదాపులకు కూడా లేవు. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ రెండు కలిపితే కూడా ఇలా భారతీయ జనతా పార్టీకి సమానంగా లేని పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకొక 3 రోజుల పాటు ఇంకా ప్రచారం ఉంది. 9, 10, 11, 3 రోజుల పాటు ప్రచారం ఉంది. కాబట్టి ఇవాళ నా అభిమానులు కావచ్చు, నన్ను అభిమానించే వాళ్ళు కావచ్చు, ఇవాళ నాతో పాటు ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులు కావచ్చు, అదేవిధంగా మాకు అనేక రకాల అండగా ఉండాలని చెప్పేటువంటి సంఘాలు కావచ్చు, ప్రజలు కావచ్చు, పూర్తి స్థాయిలో ఈ 3 రోజుల పాటు కష్టపడి నన్ను సంపూర్ణమైన విజయాన్ని చేకూర్చాలని చెప్పి.